ఈ రోజున ప్రతి అడుగు ప్రజల కోసం అనే కార్యక్రమం భాగంగా తొంభై నాలుగో రోజు బుచ్చిరెడ్డిపాలెం మండలంలోని బుచ్చిరెడ్డిపాలెం టౌన్ మూడో వార్డులో కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది ఏంటికెళ్ళినా మంచి స్పందన ఉంది గతంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో సమయంలో జరిగిన లబ్ధి గురించి వాళ్ళందరూ కూడా నాకే రివర్స్లో వాళ్ళందరూ కూడా చెప్పడం జరుగుతుంది అలానే జగన్మోహన్ రెడ్డి గారు అధికారం చేపట్టిన తర్వాత ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఎటు ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఈ మూడో వాటిలో జరగలేదని చెప్పి వాళ్ళందరూ కూడా చెప్తున్నారు ఖచ్చితంగా వాళ్ళందరూ కూడా ముక్త ఒకటే మాట చెప్తున్నారు రేపు రాబోయే ఎలక్షన్లో మీకు ఓటేసి నేర్పిస్తాము తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాయడం ఖాయం గతంలో మీ నాన్నగారు బుచ్చిరెడ్డి పాలాన్ని చేయడానికి చాలా ప్రయత్నించి చేశారు కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని దాన్ని ప్రకటించడం జరిగింది అలానే ఈ మున్సిపాలిటీకి జరగాల్సిన అభివృద్ధి పనులు కూడా మేము చేయమని చెప్పి అందరూ కూడా కోరడం జరిగింది అలానే నేను తిరుగుతున్నప్పుడు ఎక్కడూ కూడా ఎక్కువగా ఈ మూడవ వాటిలో దళిత కుటుంబాల్ని అందరూ కూడా కలవడం జరిగింది ఎక్కువ మంది నాకు చెప్పిన గతంలో ఉన్న లబ్ధి గురించి చెప్తున్నారు గతంలో తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడు పెళ్లి కానుక పథకాలు వచ్చాయి మేము ఏదైనా వ్యాపారం పెట్టుకోవాలంటే దానికి అవసరమైన పెట్టుబడి సాయాలు ప్రభుత్వం అందించేది మా పిల్లలు విదేశానికి వెళ్ళి చదువుకోవాలంటే విదేశీ విద్యా పథకం మాకు వచ్చేది అలానే మా కోసం ఎస్సీ సప్లాన్ ద్వారా మీరు అన్ని రోడ్లు వేయడం జరిగింది కానీ జగన్మోహన్ రెడ్డి గారు అధికారం చేపట్టిన తర్వాత ఇవన్నీ ఏమీ కూడా ఇంప్లిమెంటేషన్ జరగట్లేదు ఎస్సీ సప్లాన్ నిధులు అన్నీ కూడా జనరల్ ఫండ్లో కలిపేసి మాకంటూ ఏమీ ఇవ్వట్లేదు అని చెప్పి ఇక్కడ ఉన్న దళితులందరూ కూడా చెప్పడం జరిగింది అలానే దళితుల మీద దాడి పెరిగిపోయి మీరు చూస్తే దాదాపు జగన్మోహన్ రెడ్డి గారు అధికారం చేపట్టిన తర్వాత దాడులు ఎవరి మీద ఎక్కువగా అంటే దళితుల మీద దాడులు ఎక్కువ జరిగాయి మాస్క్ అడిగారు అని పాపన్న సుధాకర్ సుధాకర్ గారిని నడి రోడ్డు మీద ఆయన్ని పిచ్చోడి కింద చిత్రీకరించి ఆయనకి శిరోమండలం చేసి అవమానించారు అలానే అలాంటి మైనాలు వాళ్ళ ఆంధ్ర రాష్ట్రంలో దాదాపు నూట యాభై పైన జరిగాయి అలానే అక్రమ కేసులు మేము చూసుకుంటే దాదాపు ఎనిమిది వందల పైన దళితుల మీద అక్రమ కేసులు బలహించబడ్డాయి అలానే వైఎస్ఆర్సీపీ నాయకులు ఏదైతే తెలుగుదేశం పార్టీ దళిత నాయకులు ఎవరైతే ఉంటారో వాళ్ళ మీద అగచ్చాలు పెరిగిపోయి వాళ్ళు వేధిస్తూ మనస్సు గురి చేస్తూ వాళ్ళ దళితులని కించపరుస్తూ ఇవాళ ఎలక్షన్ స్టంట్ లో భాగంగా ఈ జగన్మోహన్ రెడ్డి కొత్త గిమ్కు మొదలు పెట్టాడు నా దళితులు అంటాడు నా ఏసీలు అంటాడు నా ఎస్టీలు అంటాడు నా బీసీలు అంటాడు నా మైలాంటీలు అంటాడు ఆయన ఎవరినైతే నా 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 అన్నాడు వాళ్ళందరినీ కూడా దగా చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు అటుపక్కన వాళ్ళ సొంత బాబాయిని చంపితే ఇప్పటి వరకు వాళ్ళని ఎవరి మీద కూడా యాక్షన్ తీసుకోలేదు అలానే వాళ్ళ సొంత చెల్లి అతని మీతో డిఫర్ అయిపోయి పక్కకెళ్ళిపోయింది వాళ్ళ అమ్మ కూడా కనీస పార్టీకి రాజీనామా చేసి పక్కకెళ్ళిపోయి కనీస మద్దతు జగన్మోహన్ రెడ్డి గారికి తెలియలేదు మనస్తత్వంతో ఉన్నారో ప్రసన్న కుమార్ రెడ్డి గారు కూడా సేమ్ అదే మనస్తత్వం వాళ్ళ సొంత తమ్ముడు మనం చూసాము ఎన్నోసార్లు ఆయన పబ్లిక్ పబ్లిక్ గ్రూప్స్ లో ఆయన పెట్టాడు ఆ ప్రసన్న కుమార్ రెడ్డి చేస్తున్న దందల గురించి వివరించారు ఆయన వాళ్ళ వాళ్ళని కించిపురుస్తున్న విధానాల గురించి చెప్పారు వాళ్ళని పక్కన పెట్టిన విధానాల గురించి చెప్పారు అలానే నియోజకవర్గంలో జరుగుతున్నారు ఏదైతే దందల గురించి అన్నీ కూడా వివరించండి ఆయన చెప్పిన ప్రతి ఒక్కటి అక్షర సత్యం ప్రతి ఒక్కటి కూడా ప్రసన్న కుమార్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి అలా చేస్తున్నాడు ఆయన పెద్ద సైకో అయితే ఇక్కడ ఈయన చిన్న సైకోగా మారి ఇక్కడ నియోజకవర్గాన్ని కూడా సేమ్ జగన్మోహన్ రెడ్డి గారి ఏదైతే పరిపాలన అక్కడ జరుగుతుందో అలాంటి పరిపాలన ఇక్కడ కూడా చేపడుతున్నాం అందరి మీద దాడులు పెరిగిపోయి అలానే బీసీల మీద దాడులు పెరిగిపోయి మైనార్టీ అందరి మీద అక్రమ కేసులు బనాయిస్తున్నారు ఖచ్చితంగా రాబోయే రోజుల్లో వీటన్నిటికీ కూడా ప్రసన్న కుమార్ రెడ్డి గారు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంటుంది అలానే జగన్మోహన్ రెడ్డి గారు కూడా సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంటుంది ఖచ్చితంగా ప్రజలందరూ కూడా తెలుగుదేశం పార్టీ వైపు చెబుతున్నారు రేపు రాబోయే లక్షల వీళ్ళందరూ కూడా మాకు అండగా నిలబడి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా నేను గెలిపిస్తామని చెప్పి అందరూ కూడా నాకు భరోసా కల్పించారు రాబోయే రోజుల్లో నాకు చెప్పిన ప్రతి సమస్యని నేను పరిష్కరిస్తాను నేను ఈ ఈ బరకాలు పడుతున్న అన్ని సమస్యలు గతంలో ఏ విధంగా అయితే ఉందో ఆ విధంగా మళ్ళీ తీసుకొస్తాము అలానే రెట్టింపు వాళ్ళకి సంక్షయం అందించేదానికి నా శక్తి వంచన లేకుండా నేను ప్రయత్నిస్తానని చెప్పి ఇవాళ నియోజకవర్గ ప్రజలందరికీ ప్రత్యేకించి మూడో వార్డు గుచ్చిరీటిపాలెం మూడో వార్డు ఇవాళ తిరుగుతున్నాం కాబట్టి వాళ్ళందరూ కూడా చెప్తున్నాను ఖచ్చితంగా రోజుల్లో తెలుగుదేశం పార్టీ జెండాని కోరు నియోజకవర్గంలో ఎగరవేయబోతున్నాము మా ముఖ్యమంత్రిగా నారా చంద్రుడి గారు మళ్ళీ పగ్గాలు చేపట్టుకుపోతున్నారు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో అని చెప్పి ఈ రోజున సభాముఖంగా అలానే మీడియా మిత్రులందరి ముఖంగా కల్పించిన పాలెం మండల నాయకత్వానికి అలానే మూడో వార్డు ఇన్ఛార్జ్ హుజూరిపాటి ప్రసాద్ అన్నీ అలానే ఇక్కడ ఉన్న నాయకులు మూడో వార్డు నాయకులకి అలానే మండలం నుంచి ఇతర నాయకులందరికీ ఇతర గ్రామాల నుంచి మద్దతు తెలియజేయడానికి వచ్చిన నాయకులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటారు